ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, ఒడిశా అసెంబ్లీ ఎన్నికలతో పాటు పార్లమెంట్కి ఎన్నికలు జరగనున్న సంగతి తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో హెలికాప్టర్లకు, చాపర్లకు ఎక్కడలేని డిమాండ్ నెలకొంది. ఆయా పార్టీలు విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించాలన్నా, రోజుకు 2-3 సభల్లో పాల్గొనాలన్నా హెలికాప్టర్ల అవసరం ఉంటుంది. హెలికాప్టర్లైతే గంట లోపుగానే రాష్ట్రం నలుమూలల్లో ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. ఈ నేపథ్యంలో హెలికాప్టర్లకు డిమాండ్ పెరిగిపోయింది. అధికార ప్రతిపక్ష పార్టీ ముఖ్య నేతలతో పాటు మధ్యలో వచ్చే జాతీయ నాయకులతోనూ ప్రచారం హోరెత్తించేందుకు అన్ని పార్టీలు ఇదే మంత్రాన్ని జపిస్తున్నాయి. ఇలా తక్కువ సమయంలో ఎక్కువ నియోజకవర్గాల్లో పర్యటించేందుకు అవకాశం ఉన్న ఏకైక సాధనం helicopter కావడంతో వీటికి ఎన్నికల వేళ భారీగా డిమాండ్ ఏర్పడింది. 3 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో హెలికాప్టర్లను అద్దెకిచ్చే కంపెనీలకు విపరీతమైన డిమాండ్ ఉంది. ప్రస్తుతం హెలికాప్టర్లకు గంటకు 1.5 నుంచి 2 లక్షల వరకు అద్దె ఉంది. అలాగే చాపర్లకు గంటకు 4.5 లక్షల నుంచి 6 లక్షల వరకు ఉంది. 2019 ఎన్నికల సమయంలో ఒక్కో హెలికాప్టర్కు గంటకు 55,000 నుంచి 2 లక్షల వరకు ఛార్జ్ చేసేవారు. ఇప్పుడది త్రిబుల్ రేట్ అయిపోయింది. helicopter రకాన్ని బట్టి గంటకు 2 లక్షల నుంచి 4 లక్షల వరకు పార్టీలు చెల్లిస్తున్నాయి. ఇవి చాలవన్నట్టు విమానాశ్రయ ఛార్జీలు, ఎయిర్పోర్ట్ హ్యాండ్లింగ్ ఛార్జీలు, ఫ్యూయల్ ట్రాన్స్పోర్టేషన్, సిబ్బంది బస, ఆహారానికి అయ్యే ఖర్చు అదనం కావడం గమనార్హం. ప్రస్తుతం మన దేశంలో 350 చార్టర్డ్ విమానాలు, 175కు పైగా హెలికాప్టర్లు ఉన్నట్టు సమాచారం. ముంబైకి చెందిన private charter company Flying Birds ఏవియేషన్కు 4 హెలికాప్టర్లు, 6 జెట్ విమానాలు ఉన్నాయి. ఎన్నికల నేపథ్యంలో మరికొన్ని హెలికాప్టర్లను అద్దెకు తీసుకొని అట్టిపెట్టుకుంది.